నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను మీ దేవి బొలిశెట్టి. ఇప్పుడు మనం ఓ నరుడా నీవే నారాయణుడివి అనే విషయం గురించి తెలుసుకుందాం. మన సమాజంలో కొందరు ఇతరుల్లోని లోపాలను అదే పనిగా వేలెత్తి చూపిస్తూ విమర్శిస్తుంటారు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అని అంటారు యోగి వేమనుల వారు. తమలోని లోపాలను గుర్తించకుండా ఎదుటివారిలో తప్పులు వెతుకుతూ వారిని విమర్శించటం వల్ల మిగతా నష్టాలను అలా ఉంచితే ముఖ్యంగా అనుబంధాలు దెబ్బతింటాయి. నిజానికి భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. లోపాలు దోషాలు ఉన్నంత మాత్రాన సాటివారిని తక్కువగా చూడకూడదు. రూపభేదాలు భౌతికమైన దేహానికే కాని మనసుకు కాదు. ప్రతి ప్రాణి హృదయంలో ఆ పరమాత్మ కొలువై ఉంటారు. అందుకే ఈ సృష్టిలో ప్రతి జీవిని ప్రేమించాలి. ప్రతి ప్రాణిలోనూ ఆ పరమాత్మను దర్శించే స్థాయికి మనందరం చేరుకోవాలి. మనిషి ఒక సంఘజీవి. ఈ సమాజంలో ఒకరి సహకారం లేకుండా మరొకరు బతుకలేరు. ఎంత గొప్పవారైనా మరొకరిపై ఆధారపడకుండా జీవించలేరు. అందుకే వృత్తి వల్లనో, రూపాన్ని బట్టో, బలహీనతల కారణంగానో ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. ఈ సమాజానికి అందరూ అవసరమే. నవ్విన నాపచేనే పండుతుందంటారు పెద్దలు. అల్ప వస్తువులు, అల్పజీవులు అంటూ ఈ సృష్టిలో ఏమీ లేవు. పరాక్రమవంతుడైన ఆ శ్రీరామచంద్రునికి వానరసేన సహాయం చేసి విజయానికి తోడ్పడింది. తన తండ్రి శాపం వల్ల 8 వంకరలున్న ఆకారంతో పుట్టారు అష్టావక్రుడు. తన తండ్రిని చెరసాలలో బంధించినప్పుడు తన పాండిత్యంతో ఆస్థాన పండితుడైన వందిని ఓడించి తన తండ్రిని చెరసాల నుంచి విడిపించారు అష్టావక్రుల వారు. అలాగే వామనుల వారు కూడా బలిచక్రవర్తిని పాతాళానికి అణచివేశారు. అధికారం, ధనం, అందం వీటి వల్ల మనిషికి కీర్తి ప్రతిష్టలు లభించవు. మంచి నడవడిక, సహాయపడే గుణం, పాండిత్యం, వివేకం వల్ల మాత్రమే మనిషి కీర్తికాయుడవుతారు.
తీయని పండ్లనిచ్చే చెట్ల మధ్య వేప చెట్టు నిరాదరణకు గురి అయినప్పటికీ అవసరమైనప్పుడు అదే దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. అంధులైన, మూగవారైన, కటిక పేదలైనా కూడా మనోబలంతో ఎన్నో విజయాలు సాధించవచ్చని నిరూపించిన మహాత్ములు ఎందరో ఉన్నారు. కటిక దారిద్ర్యం వెంటాడిన మనోబలంతో విద్యావంతుడై అమెరికా దేశానికి అధ్యక్షుడు కాగలిగారు అబ్రహం లింకన్ గారు. ఎవరికైనా బుద్ధిబలం, మనోబలమే ముఖ్యం. వాటితో ఎలాంటి ఘనకార్యాలనైనా సాధించవచ్చు. ఇంకా ఎదుటివారిలో మనకు నచ్చని గుణాలున్నాయని వారిని విమర్శించే ముందు అటువంటి గుణాలు మనలో ఉన్నాయేమోనని ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ స్వభావమే మనసును ప్రక్షాళన చేస్తుంది, వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. సాటి మనిషిని నారాయణుడిగా భావించాలన్నారు శ్రీ స్వామి వివేకానందుల వారు. సర్వ ప్రాణుల్లోనూ తనను చూడగలిగిన వాడే తనకు అత్యంత ప్రీతిపాత్రుడని చెప్పారు శ్రీకృష్ణ భగవానుల వారు. చూశారు కదా అండి, ఓ నరుడా నీవే నారాయణుడివి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.